ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. మా వీడియోలను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేము చెప్పే విషయం మీకు అర్థమవుతుంది. మా వీడియోలను రెగ్యులర్గా చూడటం ద్వారా మీరు vastu నేర్చుకోవచ్చు. మీ ఇంటిలో ఏమైనా vastu దోషాలు ఉంటే మీకు తెలుస్తుంది. వాటిని మీరే సరిచేసుకోవచ్చు. ముందు ముందు మీకోసం ఇంకా మంచి వీడియోలను చేస్తాం. కాబట్టి మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి. ఈ వీడియోలో మీకు ఉత్తర ఈశాన్యం వీధి చూపు గురించి తెలియచేస్తాను. గృహమునకు ఉత్తర ఈశాన్యం నుండి వీధి వచ్చి తగిలినచో దానిని uttara esanyam veedichupu అంటారు. చాలామందికి మంచి వీధి చూపు ఏది, వీధి పోటు ఏది అనే విషయంలో తేడా తెలియదు. ఎందుకంటే అన్నిటినీ వీధి పోట్లు అని పిలవడమే దీనికి కారణం. ఇందులో మంచి చేసే వీధి పోట్లు, చెడు చేసే వీధి పోట్లు ఉన్నాయి. మనకు మంచి చేసే వాటిని వీధి పోట్లు అనకూడదు, వీధి చూపు అనాలి. పోటు అంటే నొప్పి, బాధ అనే అర్థాలు వస్తాయి. మంచి చేసే వాటిని వీధి చూపు అనాలి. ఉత్తర ఈశాన్యం వీధి చూపు వలన ఆ ఇంట స్త్రీల సుఖ సంతోషాలకు, సంపదలకు కొరత ఉండదు. ఉత్తర ఈశాన్యం వీధి చూపు వలన ఆ ఇంటిలో స్త్రీలకు ఆధిపత్యం లభిస్తుంది. వారి మాటకు విలువ ఉంటుంది. భర్తతో సఖ్యతతో కూడుకున్న దాంపత్య జీవితం అనుకోగా ఉంటూనే తన మాట, తను అనుకున్న పనులు సాధించుకోగల సామర్థ్యం ఉంటుంది. ఇంటిలో స్త్రీలు మంచి విద్యావంతులు కావటం జరుగుతుంది. భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందకరమైన జీవితం లభిస్తుంది. ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ధనవృద్ధి, వ్యాపారాల్లో విపరీతంగా కలిసి రావటం, స్త్రీల పేరు మీద చేసే వ్యాపారాలు లేదా వారే నిర్వహించే వ్యాపారాలలో దినదినాభివృద్ధి చెందుతూ వ్యాపారంలో విపరీతమైన లాభాలు గడిస్తారు. చేసే వ్యాపారాల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. అంటే రెండు వ్యాపారాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఉత్తర ఈశాన్యం వీధి చూపు వలన చాలా అద్భుతమైన మంచి ఫలితాలు వస్తాయి. శుభకార్యాలు జరగటం, బంధుమిత్రుల రాకతో ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఉత్తర ఈశాన్యం వీధి చూపు ఉన్న ఇంట్లోని వారు కొంత పిసినారితనం కలిగి ఉంటారు.
మొత్తంగా ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్తర ఈశాన్యం వీధి చూపు ఉన్న ఇంట్లో స్త్రీల ఆధిపత్యం ఉంటుంది. ఆదాయానికి లోటు ఉండదు. సంపద ఆ ఇంటిలోకి నిరంతరం ప్రవాహంలా వస్తూ ఉంటుంది. ఉత్తర ఈశాన్యం వీధి చూపు ఎదురుగా ఉత్తర ఈశాన్యంలో ఇంటి ప్రహరీకి గేటు ఉండాలి. అలా ఉంటే ఆర్థిక విషయాలలో వారికి తిరుగు ఉండదు. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.